గుజరాత్ అహ్మదాబాద్లో 242 మంది ప్రయాణికులతో వెళ్తున్న విమానం టేకాఫ్ అయిన కాసేపటికే కుప్పకూలింది. లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం కొన్ని క్షణాల్లోనే ఓ ప్రభుత్వ మెడికల్ కళాశాల హాస్టల్పై కూలిపోయింది. అందులో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ సహా 230 మంది ప్రయాణికులు, 12 మంది సిబ్బంది ఉన్నారు. ప్రమాద సమాచారం తెలిసిన వెంటనే పెద్ద ఎత్తున సహాయ చర్యలు చేపట్టిన అధికారులు హాస్టల్లో గాయపడిన వారిని సమీప ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. విమాన ప్రమాదంలో 200 మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తోంది.
గుజరాత్ అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. అహ్మదాబాద్ నుంచి మధ్యాహ్నం 1:39 లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియాకు చెందిన బోయింగ్ డ్రీమ్లైనర్ 787 విమానం టేకాఫ్ అయిన కాసేపటికే కూలిపోయింది. మేఘానీనగర్లోని బీజే ప్రభుత్వ మెడికల్ కళాశాల హాస్టల్ భవనంపై కూలింది. ప్రమాద సమయంలో విమానంలో 242 మంది ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఇందులో 12 మంది సిబ్బంది కాగా 230 మంది ప్రయాణికులు. విమానంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారు. ఈ మేరకు ప్రయాణికుల జాబితాలో ఆయన పేరు కూడా ఉంది. ప్రమాదానికి గురైన విమానంలో భారతీయులు 169 మంది, బ్రిటన్ పౌరులు 53 మంది, ఒక్కరు కెనడా, పోర్చుగీస్ వాసులు 7 ఉన్నట్లు ఎయిర్ ఇండియా ప్రకటించింది. ఇద్దరు పైలట్లు, 10 మంది క్యాబిన్ సిబ్బంది ఉన్నట్లు తెలిపింది. కూలిన వెంటనే విమానంలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. విమానం ఢీకొన్న భవనాలకు మంటలు వ్యాపించాయి. ప్రమాద సమాచారం తెలిసిన వెంటనే అక్కడికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది, 6 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, 2 బీఎస్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. కొన్ని గంటల పాటు శ్రమించి మంటలను ఆర్పివేశారు. ఘటన జరిగిన ప్రాంతానికి పెద్ద ఎత్తున అంబులెన్సులను తరలించి గాయపడ్డ వారిని సమీప ఆసుపత్రులకు తరలించారు. 8200 గంటల పాటు విమానం నడిపిన అనుభవం ఉన్న pilot Sumit Sabharwal Air India విమానం నడిపారు. విమానం టేకాఫ్ అయిన వెంటనే సమస్యను గుర్తించిన పైలట్ అహ్మదాబాద్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్కు అత్యంత ప్రమాదకర సమయంలో చేసే మేడే కాల్ ఇచ్చినట్లు తెలిసింది. తిరిగి పైలట్లను సంప్రదించేందుకు ఏటీసీ ప్రయత్నించినప్పటికీ స్పందన కరువైంది. కొన్ని సెకండ్లలోనే ఎయిర్పోర్టుకు సమీపంలో దట్టమైన పొగలు అలుముకున్నాయి.
మేడే కాల్ అనేది డిస్ట్రెస్ కాల్. అత్యవసర ప్రమాద పరిస్థితిని ఎదుర్కొంటున్నామనే విషయాన్ని రేడియో కమ్యూనికేషన్ ద్వారా సమీపంలోని ఏటీసీకి తెలియజేయడం కోసం దీన్ని వాడతారు. ఆపదలో ఉన్నామని, తక్షణమే సాయం అవసరమని విజ్ఞప్తి చేస్తారు. ఎమర్జెన్సీ సమయాల్లో మేడే అనే పదాన్ని పైలట్లు 3 సార్లు చెబుతారని సమాచారం. ఇది ఫ్రెంచ్ పదం మైడర్ నుంచి వచ్చింది. సాయం చెయ్యండి అని దీని అర్థం. విమానాలు, నౌకల్లోనూ మేడే కాల్ని వాడతారు. ఈ కాల్ ఇచ్చిన కాసేపటికే విమానం కుప్పకూలింది. విమాన ప్రమాదంపై Director General of Aircraft Accident Investigation Bureau AAIB దర్యాప్తు చేపట్టనుంది. విమాన ప్రమాదాలపై సమగ్ర దర్యాప్తు జరుపుతూ భద్రతను మెరుగుపరచడానికి AAIB సూచనలిస్తూ ఉంటుంది.